Hello friends, welcome to Bhavitha Mobiles. ఈరోజు మనకు వచ్చిన కాంబో ఏమంటే M I twelve five G mobile. ఇది universal combo. M I twelve four G five జీకి set అవుతుంది. అదేవిధంగా M I Note twelve, Poco M six Pro, M I twelve, twelve R ఇలా ఒక ఐదారు మోడల్స్కి ఇదే కాంబో సెట్ అవుతుంది. అదేవిధంగా మన వీడియోలో ప్రతి వీడియోలో చెప్పిన విధంగా ఒక ఆర్డినరీ కాంబో వస్తుంది, ఒక ఒరిజినల్ కాంబో వస్తుంది. మన చాయిస్ ఎప్పుడు ఒరిజినల్ కాంబో మీదే ఉండాలి. ఇక్కడ మీకు రెండిటికి తేడా చూపిస్తున్నా. ఇది వచ్చి ఆర్డినరీ కాంబో, క్వాలిటీ బెస్ట్గా ఉంటుంది. అయినా కూడా ఏం తేడా వస్తుందంటే ఫినిషింగ్ కొద్దిగా డిఫరెంట్గా వస్తుంది. ఇక్కడ చూసినట్టయితే ఆర్డినరీ కాంబో కొద్దిగా లో క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే ఒరిజినల్ కాంబో ఫినిషింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, స్టిక్కర్ పర్ఫెక్ట్గా ఉంటుంది, ఫ్రేమ్ కూడా విత్ క్వాలిటీ తేడా డిఫరెంట్ ఉంటుంది. చూస్తున్నారు కదా ఇక్కడ. ఇక్కడ చూసినట్టయితే ఇది ఆర్డినరీ కాంబో, ఇది చూసినారంటే ఒరిజినల్ కాంబో. ఇది చూసేదానికి కొద్దిగా డిస్ప్లే డల్గా ఉంటుంది. ఇది పర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్గా ఉంటుంది, హై క్వాలిటీ ఉంటుంది. వేరెంట్ ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది. ఇది వచ్చి హాఫ్ ప్రైస్ ఉంటుంది, ఇది వచ్చి ఫుల్ ప్రైస్ ఉంటుంది. డిస్ప్లే మార్చుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఒరిజినల్ కాంబోకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇక్కడ చూసినట్టయితే మీకు రెండింటికి మధ్య తేడా తెలుస్తుంది. ఫ్రంట్ డిస్ప్లే అయితేనేమి, బ్యాక్ సైడ్ ప్యానల్ అయితేనేమి, ఇది కొద్దిగా ఆర్డినరీగా వస్తుంది, ఇది క్వాలిటీగా వస్తుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. సో మీ చాయిస్ ఎప్పుడు ఒరిజినల్కి చూసుకోండి. ఇప్పుడు మన కస్టమరు ఒరిజినల్ కాంబో వేయమని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మన కస్టమర్కి ఒరిజినల్ కాంబో వేద్దాం. Thank you for watching Bhavitha Mobiles. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching Bhavitha Mobiles.